ఓయ్ నిద్రపోతున్నావా ప్లేస్ మే Nellore పోతున్నా రాదే మీరంతా ఇడికి పోవాలా నందిగామా నందిగామా ఆ కర్త హకడమే ఇంత ఉంటది మిత్తవా అంటే అంటే చావు ఓ ఏ मारతున్నావ యా ఆ ఉంది మహాలంది అదే మిత్తవా అది చావు ఆ దారింట కాకుండా ఇంకో దారింట వెళ్ళండి బతుకుంటది మహల్ ఏముంది దయ్యం ఈ సంగతి రాష్ట్రం అంతా తెలిసే మీకు తెలియదా జాగ్రత్త మహల్ వైపు మాత్రం వెళ్ళకండి మనం నంది కావని చెప్తేనే ఇన్ని చెప్పాడు అదే మనం పోయేది మహల్లో కట్టి ఇంకేన ఉండేవాడో హీ మన అతని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు కుందిరా అట్ట కనిపిస్తుంది నీకా ఎద్దవా తలదే స్టోన్ పై ఏదంటే అది తీసుకో ఉందో నేను మా ఇంటికి తీసుకెళ్తాను మీతో ఆడుకుంటాను వస్తావా అక్కడే లేదులే మేరా? తీస్తాను సర్లేదీ ఈ జోడ్రారి ఓపెనింగ్ పోయినట్టు దీని ఫీలింగ్ భయపడకమే తీసాగా పెట్టు కొడుకాలు నిజంగానే తెగి ఉండేవో అనిపిస్తుంది మనం వెళ్ళిపోదాం పదండి అలాంటి లేవని చెప్పడానికి కదా మనం వచ్చిందా అయినా బయట లేని భయం లోపల రాగానే వచ్చేసిందా వస్తుంది ఎందుకంటే అది భయం అదంతే దేవుడైనా దెయ్యమైనా మన దగ్గరికి వచ్చేదాకా అర్థం కాదు నువ్వు ఇలా భయపడితే మనం అనుకున్న చేయడం చాలా కష్టం ఆ సీను గడు ఏదో షార్ట్ ఫిల్మ్ తీసి పాతికి వేలు లైక్స్ ఆగానే పెద్ద ఫోర్స్ కొడుతున్నాడు సో ఈ నైట్ అంతా మనం ఇక్కడే ఉండి ఇదంతా షూట్ చేసి యూట్యూబ్ లో పెట్టాలి మినిమం వన్ లాక్ వ్యూస్ అది మన టార్గెట్ అదే బాబు ఆగిపోతుందేమో అనిపిస్తుంది సరే రా నీ లక్కి కాయని అడుగు అదే డిసైడ్ చేస్తుంది ఓకే హెడ్స్ పడితే దెయ్యం అన్నట్టు వెళ్ళిపోదాం టైల్స్ పడితే లేనట్టు ఉండిపోదాం ఓకేనా ఓకే కానీ నువ్వెందుకు ఆపేవాడుతుందేమో నని పై వేస్తుంది అజ్జపాసు నువ్వు కాదు కాయను బెయ్ నువ్వు మళ్ళీ ఇతా పాపాకు మహల్లో వరుస హత్యలు నందిగామ ప్రజలను హడల కొడుతున్నాయి ఇప్పటికే ఆ మహల్ ముప్పై నాలుగు మందిని పొట్టని పెట్టుకున్నా ఈ హత్యలకు కారణమేవరో తెలియక పోలీసులు తరలు బద్దలు కొట్టుకుంటుంటే మహల్లో ఉన్న దయ్యమే ఈ హత్యలు చేస్తోందని నందిగామ వాసులు గట్టిగా నమ్ముతున్నారు ఎప్పుడు ఏం జరుగుతుందోనన్న భయంతో ఆ మహల్ వైపు వెళ్లడానికి కనీసం కన్నెత్తి చూడడానికి కూడా వాళ్లు భయపడిపోతున్నారు జనం ఆందోళనను గమనించిన ప్రభుత్వం ఆ మహల్ వెంటనే సీజ్ చేయాలని ఆదేశాలు జారీ చేసింది మీ థింగ్ పిలిచి వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్చెక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చి మనిషి నన్నేం చూస్తావు ఫైల్ ఓపెన్ చేసి కాన్సెప్ట్ చూడు భయపెడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న సవాల మహల్లో మిస్ట్రీయా మళ్ళీ వెలుగులో వచ్చిన మహల్ దయమా దీని అర్థం ఏంటి అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం కండక్ట్ చేసి అందులోంచి సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా అంతా టీవీలకి అతుక్కుపోద్ది దెబ్బకి మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి దారాచుగోలాగా దూసుకుపోద్ది ఇచ్చేస్తారు కదా పర్మిషన్ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ జస్ట్ మీరే చూడండి పట్టుకుంటే మూడు కోట్లు మీలో దమ్ముందా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్ట్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటే ఇదేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఇది ఉండక్కర్లే అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేరులో విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏం అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా వెళ్ళిపోతానండి ఈడ రిసెక్ట్ వాళ్ళలో చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ ప్రోగ్రాం అట్టగా చెప్తున్నాడు వాడి నుండి సాయ్ చేయండి అదే మ్యాక్స్ వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఆహ్ ఎక్కించు ఆ ఈడ శ్రేష్ఠపూర్తి అయిపోయినలో ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ ఆహా నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ సార్ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే వెళ్ళప్పులు ఇంత అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం చేదు ఎంబీఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా ఆడి దగ్గర పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పి చూద్దాం నీ పేరేంటి పండుగాడు వీడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు చెప్ప ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద ఒడ్డి కాసులవాడ ఆపిత ముక్కులవాడ అలవేల మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమత సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పమంటే పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందండి సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బతికే ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మ కొంట తీసుకెరి ఈ కేసు నేను డీల్ చేస్తా పేరు రాయకుండా సు నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరు ఏ పేరుతో పెరిచా నాకు ప్రాబ్లం లేదు ఆ ఆవేశవద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయికి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ సుందరే పిలవచ్చుగా బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ నాకు ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోవన వాళ్ళు ఉన్నాడు మీకు అందరూ హీరోలోగా కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యూ టాకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టర్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఎలాంటి ఈ షో డిజైన్ చేసింది మీరుంటేనే మహల్లో లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి టూ ఘట్టినట్టుంది నీ పేరేంటమ్మా గుంటూరు జిల్లా పేద కోర్పాటి సి పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దైయ్యాన్ని చూశామంటే భయపడి చచ్చి చూసుకుంటాం ముందు నుంచి పాల్ప దయ్యమనే దాని గొంతు నొక్కి పిసుకుతా భయమనే దాన్ని కాల్తో అంతా పని చూడగలరు మీరు అదృష్టవంతుడు లోపల రాయర్ కూడా లేదు యా యూ ఆర్ సర్ టైకి తెలుసో థ్యాంక్ యూ బాయ్ బాయ్ డైట్రోడికి రాయలే లేదు వన్సర్ చేసుకుంటే నేను కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదు అని చెప్పింది సార్ నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా పాదర ఫాదర్ నేను ఇంకా బ్యాచులర్ టైం ఉందండి సృష్టి కార్యండి నువ్వు సాయంత్రించి బిడ్డ పట్టలో ఉన్నావు మరిపోయింది దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానవా కాదు ఎంఐ దానో మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రాబు రోజు మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావు నమ్మకం ఉందా ప్రభు ఉంటే పాయసం కూడా పాయసం అయిపోతున్నాయి అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిల్లి ప్రశ్నలకు సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె పెట్టాలని నువ్వే కాపాడుతూ గాక గొర్రె అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి అమ్మా బుజ్జిమ్మా అదే పేరా పేరు తోర్లరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా सूटे सूट का नहीं मेरे सूटे इसको नहीं आसीट लो कर चला अलग है सुपर मासानी रख दीजो नो सेलेक्टेड आह बैंजी बैंजी ओके ओके हिल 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 नेक्स्ट नेक्स्ट हाय सर दिस इज बार्बी हाय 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 ये बार्बी एंटी बॉलीवुड लेस कौन तहदुस है इतना డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు క్వశ్చన్ అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ యూఆర్ సెలెక్ట్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో ఎవరిని రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో మూడో రోజు ముందే క్విట్ కుట్టైపోవాలా నాలుగో రోజు నుండి మీకు అవకాశమే లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానెల్కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు హెడ్ తండ్రి నాకు ఈ పరీక్ష సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గతి ఈ మూడు ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు మీరు భయపడటం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవడం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా